నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. జై శ్రీమన్నారాయణ. ఈరోజు విశేషించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి ఆ రెండు రాసులు మకర కుంభరాశులు. గత వీడియోలో వృశ్చిక ధనుసు రాసుల కోసం తెలుసుకోవటం అనేది జరిగింది. ఈరోజు మకర కుంభరాశుల కోసం తెలుసుకుందాం. ముందుగా మకర రాశి వాళ్ళని పరిశీలన చేసినట్లయితే ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలు వీళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ఠా నక్షత్రం 1, 2 పాదాలు కళ ఈ నక్షత్ర పాదాలు కల వ్యక్తులు మకర రాశికి సంబంధించినటువంటి వ్యక్తులన్నమాట. ఆగస్టు నెలలో వీళ్ళని పరిశీలన చేసినట్లయితే వీళ్ళు ఏంటంటే వీళ్ళున్నంత వరకు ఏదైతే భాగస్వామ్య వ్యాపారం ఉంటుందో, పార్ట్నర్షిప్ అనేది, జాయింట్ వ్యాపారాలు, ఈ యొక్క భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించటం అనేది కాస్త మంచిదని చెప్పాలి. కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా అనారోగ్యం అనేది చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం అనేది కాస్త జాగ్రత్తగా చూసుకునుట అనేది కొంతమేరకు మంచిదని చెప్పాలి. వీళ్ళు ఏంటంటే ఎవరైనా కాస్త కొంచెం ఒప్పించేటట్లు మాట్లాడితే వాళ్ళకి ఆకర్షులవుతారనమాట. అలా నమ్మించి వాళ్ళు ఏంటంటే వీళ్ళకి మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే పరస్త్రీ పరిచయాలు కూడా కనిపిస్తున్నాయి. విశేషించి ఈ యొక్క మకర రాశి వారి ఆగస్టు నెలలో భార్యాభర్తల మధ్యన సరైనటువంటి అవగాహన అనేది మంచిది. లేనిచో వీళ్ళ మధ్య ఏంటంటే మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఆర్థికంగా అయితే కొంతమేరకు బాగానే ఉంటుంది.
ఒక విధంగా వీళ్ళు ఏంటంటే ధైర్యంతో కూడినటువంటి నిర్ణయాలు అనేవి తీసుకొని ఆ యొక్క నిర్ణయాలపైన వీళ్ళు ఆధారపడి ముందుకు వెళుతుంటారన్నమాట. అలాగే పూజా కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు అనేది నిర్వర్తిస్తుంటారు. విశేషించి చెప్పుకోవాల్సింది ఏంటంటే శత్రువులపైన వీళ్ళకి విజయం అనేది ఈ ఆగస్టు నెలలో చక్కగా కనిపిస్తుంది. అలాగే మకర రాశి వారి సెప్టెంబర్ నెలని చూసినట్లయితే ఈ నెల కాస్త వీళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. అందుకే ఆలోచించి ఖర్చులు చేయటం అనేది మంచిది. వీళ్ళు కూడా ఊహించినటువంటి సంఘటనలు ఏవైతే ఉంటాయో అది ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీళ్ళకి ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళు ఏంటంటే టైంకి భోజనం చేయరు. అందుచేత వీళ్ళకి ఏంటంటే ఆరోగ్య లోపాలు అనేవి వస్తుంటాయి. విశేషించి సెప్టెంబర్ నెలలో వీళ్ళు కాస్త సరైనటువంటి సమయానికి భోజనాదులు పూర్తి చేయటం అనేది మంచిది. వీలున్నంత వరకు ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కాస్త మధురంగా మాట్లాడటం అనేది, ప్రియమైనటువంటి వాక్యాలు మాట్లాడటం అనేది మంచిది. లేని ఎడల మీ మాటే మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేస్తుందన్నమాట. స్త్రీలతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించటం అనేది ఈ సెప్టెంబర్ నెల వీళ్ళకి అవసరం. అశుభ వార్తలు కూడా వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీళ్ళు ఎక్కువ ఆలోచన చేయటం వలన, ఉన్నదానికన్నా ఎక్కువగా ఆలోచించటం వలన, లేనిది తప్పకుండా చేసేస్తామని ఆలోచన చేయటం వలన మానసికమైనటువంటి స్థితి అనేది అంత ఉండదన్నమాట. అంచేత వీళ్ళు మానసిక అనారోగ్యానికి కూడా గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వీళ్ళ అనుభవమే వీళ్ళని రక్షించి ముందుకు తీసుకువెళుతుందని చెప్పాలి.
ఇక కుంభరాశి వారిని పరిశీలన చేసినట్లయితే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు. ఈ నక్షత్ర పాదాలు కల వ్యక్తులు కుంభరాశికి సంబంధించినటువంటి వ్యక్తులు. ఆగస్టు నెలలో వీళ్ళని పరిశీలన చేసినట్లయితే వీళ్ళు ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. వీళ్ళకి ద్వితీయ స్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఆరోగ్య విషయాల్లో వీళ్ళు కాస్త శ్రద్ధ తీసుకోవటం అనేది మంచిది. అలాగే ప్రయాణాల్లో కూడా కాస్త శ్రద్ధ వహించాలి. వృత్తి వ్యాపారాలకైతే ఏదో ఒక విధంగా లాభం అనేది ఉంటుంది. ఉన్నతమైనటువంటి వ్యక్తులతో చక్కనైనటువంటి పరిచయ బాంధవ్యాలు అనేవి ఉంటుంది. ఆదాయం ఒక విధంగా బాగానే ఉంటుందని చెప్పాలి. అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిలో చక్కని విజయం అయితే వీళ్ళకి లభిస్తుంది. వాహన సౌఖ్యం కూడా చక్కగా ఉంది. అయితే వీళ్ళు చేయవలసినటువంటి పని ఏంటంటే ఒత్తిడి అనేది తగ్గించుకుని కోపం అనేది తగ్గించుకుంటే ఇంకా వీళ్ళకి చక్కనైనటువంటి ఫలితాలు అనేవి చూస్తారనుకోవటంలో సందేహం లేదు. ఈ యొక్క సెప్టెంబర్ నెల వీళ్ళని చూసినట్లయితే ఏదైతే ఈ వృత్తి వ్యాపారాలు ఉన్నాయో ఆగస్ట్ కంటే సెప్టెంబర్లో కాస్త అవరోధాలు అనేవి కనిపిస్తున్నాయి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మటం అనేది అంత కరెక్ట్ కాదు ఈ సెప్టెంబర్ నెలలో ఈ కుంభరాశి వారు. వీళ్ళేంటంటే కాస్త నీరసంగా ఉంటారు, అనారోగ్యం అనేది ఉంటుంది, నీరసం అనేది వీళ్ళని ఎక్కువగా బాధిస్తుంది. అయితే ఏదో ఒక విధంగా వీళ్ళకి ఈ యొక్క ధనం అనేది చేతికి అందటం అనేది జరుగుతుంది. తీర్థయాత్రలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అధికారులను మెప్పించైనా వాళ్ళని పొగిడి వాళ్ళ మన్ననలు అనేది పొందుతారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఈ యొక్క బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం అనేది ఈ సెప్టెంబర్ నెలలో కొంతమేరకు మంచిది.
వాహనాలు నడుపుతునేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి ప్రయాణాలు అనేవి చేయటం మంచిది. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా అప్రమత్తంగా ఉండి ప్రయాణాలు చేయటం అనేది కొంతమేరకు మంచిదని చెప్పాలి. వీళ్ళున్నంత వరకు భార్యాభర్తలు చక్కగా సామరస్యంతో మెలిగి కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి. ఈ సెప్టెంబర్ నెల అనేది ఇది మీ రాసులను ఉపయోగించి ఉద్దేశించి చెప్పినటువంటి ఈ ఆగస్టు సెప్టెంబర్ నెల వివరాలు. మీకు ఏదైనా సందేహాలుంటే చక్కగా కామెంట్లు తెలియచేయండి. ఇంకా మీ పూర్తి వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే చక్కగా మీ టైం, డేట్ ఆఫ్ బర్త్, మీ జన్మస్థలం టైప్ చేసి మెసేజ్ చేయండి. తప్పకుండా మీ సందేహాలు ఏవైతే ఉంటాయో నివృత్తి చేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. మిత్రుడికి ఈ విషయం విదితమే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.